భారత్ త్వరలోనే ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. గత పదకొండు సంవత్సరాల్లో భారత్లో వేగవంతమైన ఆర్థిక పరివర్తన వచ్చినట్లు చెప్పారు. పశ్చిమాసియాలోని ద్వీపదేశం సైప్రస్ పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్తో సమావేశంలో ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు నికోసియాలోని అధ్యక్ష భవనంలోకి సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ ప్రధాని మోదీకి స్వాగతం పలికారు. సైప్రస్ దళాలు రెండు దేశాల జెండాలను ప్రదర్శించాయి. ప్రధాని మోదీకి గౌరవ వందనం చేశాయి. సైప్రస్ అధ్యక్ష భవనంలో రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చించారు. సైప్రస్ కంపెనీలకు భారత్లో పెట్టుబడులకు అనేక అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా మోదీ చెప్పారు. అనంతరం సైప్రస్లో అత్యున్నత పురస్కారమైన Grand Cross of the Order of Makarios త్రీని ప్రధాని మోదీకి సైప్రస్ అధ్యక్షుడు నికోస్ ప్రదానం చేశారు. ఈ అవార్డు అందుకోవడంపై సైప్రస్కు ప్రధాని కృతజ్ఞతలు తెలిపారు. నూట నలభై కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవమని, దీన్ని రెండు దేశాల మధ్య ఉన్న స్నేహానికి అంకితం చేస్తున్నట్లు పేర్కొన్నారు. సీమాంతర ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటంలో సైప్రస్ మద్దతుకు ప్రధాని కృతజ్ఞతలు తెలిపారు.
क्रॉस बॉर्डर टेररिज्म के विरुद्ध भारत की लड़ाई में साइप्रस के सतत समर्थन के लिए हम बहुत बहुत आभारी हैं। आतंकवाद, ड्रग्स और आर्म्स की तस्करी की रोकथाम के लिए हमारी एजेंसीज एजेंसीज के बीच रियल टाइम इंफॉर्मेशन एक्सचेंज का मैकेनिज्म तैयार किया जाए।